Welcome to RAO property dealer. మీరు ఇల్లు కానీ అపార్ట్మెంట్లో ఫ్లాట్ కానీ కొనాలనుకుంటున్నారా? మీ ముందు మూడు ఆప్షన్స్ ఉన్నాయనుకుందాం. ఫస్ట్ ఆప్షన్, ఒక 900 స్క్వేర్ ఫీట్ కార్పెట్ ఏరియా గల ఫ్లాట్ 40 లక్షలు చెప్తున్నారు. అంటే పెర్ స్క్వేర్ ఫీట్ సుమారుగా 4,450 రూపాయలు పడుతున్నట్టు. ఈ అపార్ట్మెంట్కి పక్కన ఇంకొక అపార్ట్మెంట్ ఉంది. అక్కడ ఒక 1000 స్క్వేర్ ఫీట్ బిల్డప్ ఏరియా గల ఫ్లాట్ 40 లక్షలు చెప్తున్నారు. అంటే పెర్ స్క్వేర్ ఫీట్ 4,000 రూపాయలు పడుతున్నట్టు. ఈ అపార్ట్మెంట్కి పక్కన ఇంకొక అపార్ట్మెంట్ ఉంది. అక్కడ కూడా సేమ్ ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. అంతా ఒకటే, కానీ ఆ అపార్ట్మెంట్లో 1200 square feet super built-up area గల ఫ్లాట్ 40 లక్షలకు అమ్ముతున్నారు. అంటే పెర్ స్క్వేర్ ఫీట్ సుమారుగా 3,350 రూపాయలు పడుతుంది. రేట్లలో హెచ్చు తగ్గులు ఉన్నాయనుకుంటున్నారా? ఇక్కడ మన కార్పెట్ ఏరియా, బిల్డప్ ఏరియా మరియు సూపర్ బిల్డప్ ఏరియా మధ్య తేడాను గమనించాల్సి ఉంది. కార్పెట్ ఏరియా గురించి తెలుసుకుందాం. మన ఫ్లాట్ లోపల ఉంటున్న లివింగ్ ఏరియా మొత్తాన్ని, అంటే మన బెడ్రూమ్, హాల్ అనగా లివింగ్ రూమ్, వంటగది మరియు వాష్రూములతో కలుపుకొని కార్పెట్ ఏరియా అంటారు. వాషింగ్ ఏరియా మరియు బాల్కనీ మనకు మాత్రమే ప్రవేశం కలిగి ఉన్నప్పటికీ అవి కార్పెట్ ఏరియాలోకి రావు. బయట ఉన్న గోడలు కార్పెట్ ఏరియా కిందకి రావు. బయట వరండా కార్పెట్ ఏరియా కిందకి రాదు. టెర్రస్ కార్పెట్ ఏరియా కిందకి రాదు. లిఫ్ట్ ఏరియా కానీ బయట మెట్లు కానీ అవి ఏవి కూడా కార్పెట్ ఏరియాల కిందకి రావు. కార్పెట్ ఏరియాలో లాబీ కవర్ అవ్వదు, బాల్కనీ కవర్ ఉండదు, బయట ఉన్న మెట్లు కవర్ అవ్వవు, టెర్రస్ కవర్ అవ్వదు, లిఫ్ట్, వరండా, గార్డెన్ ఇవి ఏవి కవర్ అవ్వవు. రెరా చట్టం ప్రకారం బిల్డర్ కొనుగోలుదారునికి ఫ్లాట్ను కార్పెట్ ఏరియా మీదనే లెక్కగట్టి అమ్మవలసి ఉంది. మన డాక్యుమెంట్స్లో ఖచ్చితంగా కార్పెట్ ఏరియా ప్రస్తావన ఉండాలి. ఈ ఇమేజ్లో చూపిస్తున్నట్టు గ్రీన్ కలర్లో ఉన్న బెడ్రూమ్స్, హాల్, కిచెన్ ఇవన్నీ కార్పెట్ ఏరియా కిందకి వస్తాయి.